నమస్తే, welcome to N nine T V Telugu news. Medak జిల్లా మండల కేంద్రం రేగోడులోని ఎమ్మార్వో ఆఫీస్ ను అకస్మాత్తుగా తనిఖీ చేసిన కలెక్టర్ తనిఖీ చేసి ధరణి వల్ల ఈ సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరించాలని తహసీల్దార్కి తెలియజేయడం జరిగింది. రైతులు భూముల గురించి ఇబ్బందులు పడకుండా చూసుకోవాలని తెలిపారు. అనంతరం కస్తూర్బా గాంధీ పాఠశాలలో రిజిస్టార్లను తనిఖీ చేశారు. విద్యార్థులకు తరగతి గదిలోకి వెళ్లి మూలకాలలో అడిగి తెలుసుకున్నారు. వంటగదిలోకి వెళ్లి వంటలను కూడా పరిశీలించారు. విద్యార్థులకు సరైన భోజనం అందించాలని స్పెషల్ ఆఫీసర్ తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేసి పరిశీలించారు. కలెక్టర్తో పాటు ఎంఆర్ఓ బాలలక్ష్మి ఉన్నారు.
Hundred and ten applications pending ఉన్నాయి. సో ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అంతా కూడా మొత్తం ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక టెన్ అప్లికేషన్స్ నుంచి తప్పితే ఆల్మోస్ట్ హండ్రెడ్ అప్లికేషన్స్ కూడా వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్స్ అంతా కూడా రెడీ చేసి ఆర్డీఓ ఆఫీస్కి పంపించినారు. సో ప్రాసెస్ ఏముంటుందంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తుంది, మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టరేట్కి వస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే కొన్ని మాడ్యూల్స్ ఇప్పుడు ధరణిలో కొన్ని మాడిఫికేషన్స్ చేసిన దాని ప్రకారం కొన్ని మాడ్యూల్స్, చిన్న చిన్న మాడ్యూల్స్ అంతా కూడా ఎంఆర్ఓ లెవెల్లోనే అవి డిస్పోజ్ అయిపోయేటట్టు ఇప్పుడు ఆప్షన్ ఇచ్చినారు. కొన్నిటికేమో ఆర్డీఓ లెవెల్లో డిస్పోజ్ అయ్యేటటువంటి ఆప్షన్ ఇచ్చినారు. ఏవైతే కొన్ని ఇంపార్టెంట్ మాడ్యూల్స్ ఉంటాయో అంటే నేమ్ చేంజ్ కరెక్షన్ కానివ్వండి, ఎక్స్టెంట్ కరెక్షన్ కానివ్వండి, అదేవిధంగా కోర్ట్ కేసు పీపీపీ కేసెస్ కానివ్వండి, పట్టా ల్యాండ్స్ని గవర్నమెంట్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ పట్టా ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీయాల్సినవి ఏమైనా ఉంటే అటువంటి ఇంపార్టెంట్వి మాత్రమే కలెక్టర్ లాగిన్లో ఉంటాయి. సో అటువంటి అన్నీ కూడా రిపోర్ట్స్ ఆర్డీఓకి ఎంఆర్ఓ నుంచి వస్తాయి, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి కలెక్టరేట్కి వస్తాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూడడం జరిగింది. మరి రేగోడు మండలం అయితే అంత ప్రాపర్గానే వాళ్ళు తొందరగానే కంప్లీట్ చేసినారు. మేబీ ఎంఆర్ఓ గారు చెప్పడం ఏంటంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఉన్న టెన్ అప్లికేషన్స్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పటికైతే మంచిగానే జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఈ మంత్ ఎండ్ లోపల మ్యాక్సిమం అన్ని అప్లికేషన్స్ ధరణివి కంప్లీట్ చేయాలనేసి చూస్తా ఉన్నాం. సో పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలా మటుకు కూడా పబ్లిక్ ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూ ఉంటాం మేము, ఒక వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, ఐదు ఆరు ఏళ్ళు అయింది, ఇంకా మాకు సమస్య ఎవరు పట్టించుకుంటలేరు అనేసి చాలామంది తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకు కూడా మనం ఏం చేస్తా ఉన్నామంటే ప్రజావాణిలో వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇస్తూ ఉన్నాం, రిటర్న్గా వాళ్ళకి అందరు కూడా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మట్టుకు మనం చూసినవి కూడా ప్రజావాణి కుటుంబ కలహాల వల్ల, సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు, కుటుంబ కలహాల వల్ల, కొన్ని ఏమో కోర్ట్ కేసు డిస్ప్యూట్స్ ఉంటాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉంటాయి. సో కోర్టులో కానివ్వండి, కుటుంబ కలహాలల్లో కానివ్వండి, సో ఏవో మూడు నాలుగు తరాల ముందు ఆస్తి పంపకాలు వాళ్ళ కుటుంబంలో సరిగ్గా జరగలేదంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఇటువంటి అన్నీ కూడా సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ అంటారు. సో అటువంటి సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే కూడా మేము క్లియర్గా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ సివిల్ కోర్టు డిస్ప్యూట్ ఏ ఎంఆర్ఓ చేయలేడు, ఏ కలెక్టర్ చేయలేరు, అవి సివిల్ కోర్ట్స్ మాత్రమే చేయగలుగుతాయి. సో మనం ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేయకపోతే వాళ్ళు ఈ ఎంఆర్ఓ మారిపోతే ఇంకో ఎంఆర్ఓ చేస్తాడనేమో, లేకపోతే ఈ కలెక్టర్ మారిపోతే ఇంకో కలెక్టర్ మారుతా చేస్తాడేమో అని ఉట్టిగానే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అవి కూడా తగ్గించాలనేసి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజావాణి ఏవైతే వస్తున్నాయో వాటి అన్నిటికీ కూడా మనం రిటర్న్గా రిప్లై ఇచ్చి కూడా డిస్పోజ్ చేస్తూ ఉన్నాం. సో దీర్ఘకాలిక సమస్యలు ఏమన్నా ఇటువంటి సివిల్ డిస్ప్యూట్స్, ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాలు ఇటువంటివి ఏమన్నా ఉన్నాయంటే మాత్రం వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే సివిల్ కోర్టుకి పోయి మీరు పరిష్కరించుకొని సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వస్తే అప్పుడు ధరణిలో కోర్టు కేసు పీపీబీ మాడ్యూల్ అని ఉంది. సో దాని ప్రకారం కూడా వాళ్ళందరికీ కూడా పట్టా చేయడం జరుగుతుంది. Thank you.
అలాగే.